గౌరవించాలి మనమంటూ.
రైతు చైతన్య కార్యక్రమాలు జై కిసాన్ ఫౌండేషన్.
రైతు చైతన్య కార్యక్రమాలు జై కిసాన్ ఫౌండేషన్.
ఓ రైతు కిసాన్, రైతు చైతన్య కార్యక్రమాలు జై కిసాన్ ఫౌండేషన్.
రైతు చైతన్య కార్యక్రమాల జై కిసాన్ ఫౌండేషన్.
రైతు ప్రగతికై, రైతు ప్రగతికై నడు.
దేశానికి వెన్నెముక ఇవి మనకు నేర్చుకుంటారు. చేస్తున్నోళ్ళు చాలా కొద్ది మంది ఈ భారతదేశంలో, చాలా కొద్ది మంది. అందులో జై కిసాన్ ఫౌండేషన్ ఒకటి. గట్టిగా చెప్పట్లు. ఒక్క నిమిషం మీకోసం. ఓ మట్టి ముద్ద అన్నం ముద్దగా లేదా రైతు ఏం చేస్తున్నాడో చూడండి. మన ప్లేట్లోకి అన్నం ఎలా వస్తుందో తెలుస్తుంది. తొలకరొచ్చి పలకారించే చందమామ, రైతు మేలు
రైతు మేలు పులకరించే చందమామ,
రైతు మేలు పులకరించే చందమామ, రైతు మేలు పులకరించే చందమామ.
మొక్క మొక్క నాటాడమ్మ చందమామ, రైతు పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ.
మొక్క మొక్క నాటాడమ్మ చందమామ, రైతు పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ. పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ.
మొక్క మొక్క నాటాడమ్మ చందమామ, రైతు పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ.
మొక్క మొక్క నాటాడమ్మ చందమామ, రైతు పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ. రైతు పైరు పచ్చగా పెంచాడమ్మ చందమామ.
అలా మొక్క నాటాడు. సాలీరు దున్నాక మొక్క నాటిన తర్వాత మొక్క పెరిగింది. కొంచెం చాలు. మొక్క పెరిగాక
కోత కోసినాడమ్మ చందమామ.
కోత కోసినాడమ్మ చందమామ, రైతు కోత కోసినాడమ్మ
మామ రైతు కుప్పలొచ్చినాడమ్మా, పోసినాడమ్మా చందమామ,
నాడమ్మ చందమామ రైతు.
అలా రాసి పోసాక ఏం చేస్తారు? దాన్ని ఏం చేస్తారంటే ఒక చోట పేర్చి బండి గట్టు బండి గట్టు బండి గట్టు బావ బండి గట్టు,
భలే భలే. బండి కట్టు బండి కట్టు బండి కట్టు బావ బండి కట్టు.
బండి గట్టు బండి గట్టు బండి గట్టు బావ బండి గట్టు,
బండి కట్టు బండి కట్టు బండి కట్టు బావ బండి కట్టు.
బండి గట్టు బండి గట్టు బండి గట్టరోరి బజారోళ్ళ బాలయ్య, బండి గట్టరోరి బజారోళ్ళ బాలయ్య.
కట్టరో బజారోల బాలయ్య బండి కట్టరో బజారోల బాలయ్య.
అలా బండి మీద ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్ళాడు బస్తాలన్నీ. ఆ బస్తాలు ఏం చేశాడంటే ఓ ట్రక్ మీద పెట్టుకుని మిల్లుకు తోలుకెళ్ళాడు. మిల్లుకు తోలుకెళ్ళి ఏం చేశాడు? అక్కడ మిల్లు పట్టించాడు. మిల్లు పట్టిస్తే ఒడ్డు అంటే ఒడ్డు తాలూకు తొక్క ఆ పొట్టంతా పక్కకు పోయి బియ్యం ఒక పక్కకు వస్తాయి. ఆ బియ్యాన్ని మళ్ళీ బస్తా తీసుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చాక అమ్మకి బియ్యం ఇచ్చాడు. ఆ బియ్యం అమ్మ కడిగి సెట్లో పెట్టి కడిగి లేదా కుక్కర్లో పెట్టి అన్నం వండాక తీసుకొచ్చి మన ప్లేట్లో మన ప్లేట్లో ఎక్కడ ప్రారంభమైంది? మన నోటికి అన్నం వచ్చింది కదా, అది ఎక్కడ ప్రారంభమైంది? భూమి. భూమే కాదా? నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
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 నేలమ్మ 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 వేల వేల వందనాలమ్మ.
నేలమ్మ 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 వేల వేల వందనాలమ్మ.
సాగేటి వాలుకు సాలింత చాలు చాలుకు నువ్వు బాలింత, చాలు చాలుకు నువ్వు బాలింత. నెత్తురే తను బాలక, నెత్తురే తను
బాలక
రెక్కల డొక్కల మొక్కల నువ్వు మొక్కల్లే మొలిచావు చక్కంగా,
డొక్కల మొక్కల డొక్కల
నువ్వు మొక్కల్లే మొలిచావు.
నీ మొక్కల్లే మొలిచారు సక్కంగా.
మొక్కలే మొలిచారు చక్కగా.
నేలమ్మా నేలమ్మా, ఏయ్!
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
గట్టిగా అన్నదాతకు చప్పట్లు. పల్లెల్లో పనివాడా.